అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
Happy birthday. Happy birthday. Long live, long live.
Long live, long live.
Long live, long live. Long live, long live.
Rajender Rao, Rajender Rao.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే. ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి, ఉరుముల ఉరిమి, అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
బాబు, నన్ను ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు. అచ్చా, మంచిది ఫోటో.
దా దా రాజాభాయ్
ఓకేనా?
సార్ మా ఆయన సార్ అటు మా ఆయన ఇటు రమ్మను.
మీరు బీజేపీ వాళ్ళ? ఓకే, స్టార్ట్ చేస్తాం.
ఈరోజు తీలగడపల్లి చౌరస్తాలో అదేవిధంగా 3వ డివిజన్ 2వ డివిజన్ ఆధ్వర్యంలో వెల్చాల రాజేందర్ రావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి డివిజన్ ప్రజలు, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు అందరూ హాజరై వెల్చాల రాజేందర్ రావు గారి జన్మదిన ఘనంగా జరుపుకొని కేకు కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా వెల్చాల రాజేందర్ రావు గారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో శ్రీధర్ బాబు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో కొద్ది సమయంలో 10 రోజుల సమయంలో 3,50,000 ఓట్లు సాధించిన ఘనత తనకే దక్కుతుంది. అదేవిధంగా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని ఉమ్మడి కరీంనగర్ మండలంలో 20 గ్రామ పంచాయతీలకు గాను 14 గ్రామ పంచాయతీలకు సర్పంచ్ల విజయకేతనానికి సహకరించిన వెల్చాల రాజేందర్ రావు గారికి ఈరోజు ఇక్కడ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వెల్చాల రాజేందర్ రావు మరిన్ని పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని పదవులు అధిరోహించుకుంటూ కాంగ్రెస్ పార్టీని అసెంబ్లీ నియోజకవర్గంలో ముందుకు తీసుకుపోయి పేదల బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి వెల్చాల రాజేందర్ రావు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యతలో ఉండాలని భగవంతుని వేడుకుంటూ వారికి ఈరోజు ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కాశెట్టి శ్రీనివాస్ గారు, నాయకులు చంద్రయ్య గౌడ్ గారు, మహేందర్ గారు, దామోదర మహేందర్ రెడ్డి గారు, శంకర్ గారు తదితరులు అనేక మంది కార్యకర్తల సమక్షంలో ఘనంగా జన్మదిన వేడుకలు రాజేందర్ రావు గారికి తెలియజేయడం జరిగింది. వారికి ఇదే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గ్రామంలో మూల రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన పార్లమెంటు ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి వెలిచాల రాజేందర్ రావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా శుభపరిమాణం. వారు ఈ జన్మదిన సందర్భంగా వారిని ఇంకా 100 నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ, వారు ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసుకుంటూ మరి ప్రజలకు అందుబాటులో ఉండి మరి ఏ విధమైన సాయమైనా కానీ ప్రజలకు చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు ముందుకు పోతూ ఉంటే రేపు రాబోయే కాలంలో వాళ్ళు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించడానికి ఎంతో అవకాశాలు ఉన్నాయి. వారు ఈ విధంగా ముందుకు పోతే మీ అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలము, ప్రజలము తోడుండి వారిని ముందుకు నడిపిస్తామని మేము తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి హ్యాపీ బర్త్డే రాజేందర్ రావు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
ఇది కరెక్ట్ లేదు, ఆయన కేక్ కింద పడుతుంది. క్రిస్మస్ ఒకటి, బర్త్డే ఒకటి.
Long live, long live! Long live, long live! Long live, long live! Long live, long live!
Long live, long live! Long live, long live! Congress party! Congress party! Long live, long live!
Happy Christmas.
ఇది మేరీ క్రిస్మస్. అందరం రాజేంద్రన్న బర్త్డే, ఇది Merry Christmas. Happy Merry Christmas.
Happy Christmas. అరే, ఎవరు అంటలేరు.
Merry Merry Christmas. Happy happy Christmas. నేను ఇట్లా పెడతా.
రాజేందర్ అన్న గారి జన్మదినోత్సవాన్ని వారి అభిమానులు ఈరోజు ఇందిరా చౌక్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నేను కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాజేందర్ అన్న ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట కొరకు వారు పనిచేయాలని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి రాజేందర్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నేడు క్రిస్మస్ పండుగ సందర్భంగా అదే ఉత్సాహంతో క్రిస్మస్ కేకును కూడా కట్ చేసి మెరీ క్రిస్మస్ తెలియజేయడం జరుగుతుంది. అందరి
आज वेलचाल राजेंद्र साहब का जन्मदिन मना रहे हैं।
ఫోటో పడుతుందా చూడు. Okay, done.
అందరు లేడీస్ వచ్చిందా?
అన్నుంటే మా వాళ్ళ కట్ చేసేది లేక ఇక్కడ చేస్తుంది.
Happy birthday to you, happy birthday to Rajendra అన్న, happy birthday, long life, long life Rajendra అన్న.
పేపర్ తీయాలి, ఇది పేపరే, ఇది క్రీమ్ కదా.
క్రీమ్ ఏది? స్పూన్ ఉందా?
ఉన్నాయి. తీసుకో.
అన్నా గండ్ల స్పూన్లు ఉన్నాయి కదా.
తీసుకో,
తీసుకో.
చేతితో ఏం కాదు, తీసుకో అమ్మ,
అది ఎగ్లెస్, ఎగ్లెస్, ప్యూర్ ఎగ్లెస్.
తీసుకో, మొత్తం అట్లే
తీసుకో.
మొన్న నచ్చిందా?
ప్లాస్టిక్ ఉన్నాయా? ఒక ఐదారు,
మొన్న ఫోటో తీసేటప్పుడు
ఒక రెండు మూడు.
తీసుకో చేతితో.
అలా గండ్లు ఉన్నట్టున్నాయి కదా స్పూన్లు.
అలా స్పూన్స్ ఉన్నాయా
స్పూన్ అంటే మన రవి
లేదా ఉండే.
ఇంకో ఇట్లా నేను చెప్తా.
అన్న?
ఇక మనిషికి స్వీట్ ఇచ్చేసేయి.
సర్పంచ్ సాబ్ ఇటు, సర్పంచ్ సాబ్ ఇటురా,
అరే ఇగో ఇట్లా
సర్పంచ్ సాబ్ పెట్టు.
సర్పంచా
వెళ్ళిపోతారా సర్పంచ్?
ఎలా పోతారు రాజా?
రాజు.
రైట్.
ఇట్లా
వార్డు మెంబర్ వెళ్ళిపోతారు.
అలా పట్టుకోకంతే, ఒకటి పట్టుకుంటే లాస్ట్కి అది చేసుకోవచ్చు.
పట్టుకోరు అంతే. వచ్చారా? పట్టుకోండి, నోరు.
అయితే అలా పట్టుకోకంతే.
మోనా దా.
అట్లే
దా మోనా.
బిడ్డ కుక్కరా.
స్పూన్స్ ఉన్నది
కూల్ మీరు రండి, మీ దగ్గర రండి, ఒక్కసారి రండి అమ్మ.
మళ్ళీ అది పెట్టకనే ఎంగిల్ అవుతుంది.
ఇక ఇదే పెట్టు, లేడీస్ ఇట్లా ఫోటో పట్టుకోలేము.
అట్లే పట్టు, ఇట్లా పట్టుకోకంతే.
ఒకటి తిన
అంతే కదా.
మీరు అందరు పడుకోండి.
బరోబర్.
పరశురామ్ గారు ఇదా? మీరిద్దరు, అయ్యా మీరిద్దరు
రైట్.
షుగర్
మీకు పడతారా?
లేదు, మనకేం.
అన్న లేనప్పుడు ఇప్పుడు మీరే కదా అట్లా.
ఓకే. బాగున్నా, బాగున్నా.
అన్న అన్న, నేను మన ఇదేంటి మా రాజేంద్ర సార్ బర్త్డే అన్న, ఇక్కడనే ఉన్నా.
మీరు ఇప్పుడే
ఎక్కడ ఉన్నాడు?
ఒక్కసారి
మీరు ఇల్లు నాకు కొంచెం టైం పడుతుంది, మీరు వెళ్ళండి, మీరు ఏమనుకో
దా బాగున్నదా?
అన్నాడా?
దా, వస్తాను.
వెళ్తారు రాజేంద్ర సార్.
ఫోటో
నేను చూడండి.
లేదు లేదు, వస్తా వస్తా, అయిపోయింది.
ఏదో అక్కయ్య ఆధ్వర్యంలో కేక్ కట్ చేయరా?
అమ్మాయి.
పెట్టు ఫోటో. నోరు తెరవరా.
మీరు ఎటు?
యాక్షన్ ఎందుకు చేస్తూ నిజంగా తిందాం.
మాట్లాడు ఒక 2 నిమిషాలు.
రాజేందర్ అన్న ఆర్య ఆరోగ్యాలు ప్రసారించాలని బర్త్డే విషెస్ మన కరీంనగర్ 38 డివిజన్ నుండి కోరుతున్నా. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని తనకు దేవుడు అన్ని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు వచ్చేసరికి ఎమ్మెల్యేగానో ఎంపీగానో మా అన్న గెలవాలని కోరుతున్నాం.
మీ పేరు?
మీస రమాదేవి బీరయ్య,
మాజీ
కార్పొరేటర్.
హ్యాపీ బర్త్డే టు you అన్నయ్య. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నాను.
మీ పేరు?
నీళ్ళ సబిత.
నగర్ ముద్దుబిడ్డ జగపతిరావు గారి కుమారుడు వెల్చాల రాజేందర్రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. నమస్తే రాజేంద్ర అన్న, happy birthday.
Happy birthday.
Happy birthday.
Happy
happy birthday Rajender అన్న. Very good. Cool cake.
ఇదే చెప్తే ఒకటి పక్కన ఒకటి ఒకటి పట్టుకోవాలి అంతే. మీకు పెడతాను అలా పట్టుకోవాలి అంతే. తర్వాత
అమ్మ అన్న
మళ్ళీ
ఇట్రా.
అది నా ఒంటికి, మా ఇంటికి పడదు, నా ఒంటికి పడదు.
ఇది రాజేంద్ర స్వీట్ ఇది కాబట్టి ఖచ్చితంగా పడుతుంది.
కరెక్ట్ నాకు పడుతుంది. షుగర్ షుగర్
ఏ అందరు షుగర్ పడు, షుగర్ లేనే ఉంది.
నాకు నేను రాకపోతే మందిలకే రాలేదు.
ఇప్పటివరకైతే లేదన్న.
షుగర్ అంటే ఏంది? షుగర్ అంటే మంచి గ్యారంటీ. కడుపులో మంచిగా ఇల్లు కట్టుకున్నది అది.
ఇది కట్టుకుంటుంది, ఇది కట్టుకుంటుంది.
మొత్తం అయిపోయినాయి.
నేను కరీంనగర్ ఉన్నా.
అయిపోయినాయి. అవి ఆడ ఉంటే తీసుకొచ్చిన మొత్తం.
రవీంద్ర రెడ్డి సార్ కథ దొరకడం కష్టమే అంటున్నది.
వచ్చిందా? అంతే కాదు.
వీడియో కూడా తీ.
నాన్న వర్షం ఫాస్ట్ వచ్చింది, ఇంక మెల్లగా వచ్చింది.
పుట్టినరోజు సందర్భంగా కొత్తపల్లి వెల్చాల ప్రజా కార్యాలయంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారికి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి మేమందరం కలిసి ఈరోజు రాజేందర్ అన్న జన్మదిన శుభ సందర్భంగా అందరం రక్తదానం చేయడం జరిగింది. ఇందులో గుమ్మడి రాజకుమార్ గారు, పరశురామ్ గారు, రవి గారు తదితరులు
పేరు మలై
25 మంది నుంచి 50 మంది ఇచ్చామని.
లో కార్యకర్తలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వచ్చి 25 నుంచి 40 మంది, 50 మంది కార్యకర్తలు వచ్చి ఈ శిబిరంలో పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ముందు వరుసలో గుమ్మడి రాజకుమార్ గారు, పరశురామ్ గారు, రవి గారు తదితరులు, లక్ష్మణరావు గారు తదితరులు కార్యకర్తలు పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. వారికి ఇదే సందర్భంగా మరొకసారి రాజేంద్రరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అంత క్లారిటీ వస్తుందమ్మా, టక్ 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 అంటుంది. అంటే అంత ఫాస్ట్ గుంజింది అన్నట్టు.
చేతి మలవండి.
ఓకే అమ్మా, ఇటన్నా హోల్డ్ చేయనా?
బాబాయ్కి రక్తం బాగా,
ఏ?
బాబాయ్కి రక్తం బాగా.
సంతోష్, సిహెచ్ సంతోష్.
ఇక్కడ అందరికీ అయిపోయినాయి.
మసాలా శంకర్ గారు.
ఇట్లా అందరం పట్టుకుని పట్టు.
రండి, మీ స్టాఫ్ కూడా ఉన్నారు కదా.
ఉన్నాడా?
వెనక.
ఎవరు ఎవరు? దా. నిల్చో. నిల్చో. Thank you.
అచ్చంగా నీ వల్లే మా సామి కళ్ళల్లో చూసామి తిరణాళ్ళు. ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. అడుగు మోపిన నిన్ను చూసి అదిరి పలనాడు. ఇక కలుగు దాటి బయట పడగా బెదరడా పగవాడు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు.
ప్రజలల్లా ఒక్కడిలా కలిసిపోయిండు, నీతినే నిలువెత్తు నింపుకున్నాడు, అహంకార కోటలదరగొట్టాడు. చిన్న భిన్నమైన చీకటింట కంటి చెమ్మ అన్న తుడిసెనంట, వనసపడ్డోళ్లకు అయ్యే అన్నా కలబడ.